నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రేషన్ బియ్యం అక్రమాల్లో సూత్రధారుల సంగతి తేల్చుతాం. Rajamahendravaram city MLA Adireddy Srinivas. Kakinada Port ration బియ్యం అక్రమాల్లో సూత్రధారులు, పాత్రధారుల సంగతిని కూటమి ప్రభుత్వం తేల్చుతుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ పోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్న నౌకను సీజ్ చేశామని అన్నారు. ఇలా చేయడం వల్ల 10,000 మంది కార్మికుల పొట్ట కొట్టినట్లు కొందరు భావించడం సరికాదని హితవు పలికారు. The Rajahmundry press క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలను కూటమి ప్రభుత్వం నిగ్గు తేలుస్తుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, అందుకే తాము కూటమి ప్రభుత్వం జనవరిలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తోందన్నారు. తమ ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే సంకల్పంతో పనిచేస్తోందన్నారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదనే సామెతల గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదని, పైగా ఉన్న రేషన్ కార్డులు కూడా తొలగించారని విమర్శించారు. కొత్తగా పెళ్లి చేసుకున్న అనేక మందికి నాటి వైసీపీ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదని మండిపడ్డారు. పేదల కష్టాలు తెలిసిన కూటమి ప్రభుత్వం పెన్షన్ తీసుకుని వారికి 3 నెలల వరకు పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించిందని, వైసీపీ హయాంలో ఒక నెల తీసుకుని వారి పెన్షన్ తిరిగి ఖజానాకు వెళ్లిపోయేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనే సంకల్పంతో పనిచేస్తోందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు మజ్జు రాంబాబు, బుడ్డిగరాధ ద్వారా పార్వతి, సుందరి, కడలి రామకృష్ణ, ఆగురు ధనరాజ్, బూర రామచంద్రరావు, గుత్తుల సత్యనారాయణ పాల్గొన్నారు.
ఇప్పుడు పోర్టులో జరిగిన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా అక్కడ ఏదైతే రేషన్ ప్రభుత్వ బియ్యము అక్కడ ఎక్స్పోర్ట్ అవుతా ఉంది, స్మగ్లింగ్ అవుతా ఉంది. కళ్యాణ్ గారు వెళ్ళింది ఏంటంటే ప్రత్యక్షంగా ఆయన కళ్ళతో చూడాలి, ప్రజలకు తెలియచేయాలి వైసీపీ వారు ఏంటి ఆలోచన అన్నది. వాళ్ళు ఏ విధంగా ఇంత ఈ 5 నెలల్లోనే ఎంత చేయగలిగారంటే 5 సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తెలియచేయాలన్నది ఆలోచన. సీజ్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. అదేదో కేంద్రం ఒప్పుకోదు, ఎందుకు ఒప్పుకోదండి? కేంద్రంలో కూడా ఎన్డీఏ మేమే ఉన్నాం, లీగల్ ఇష్యూస్ ఏమీ ఉండవు. ఒకరు తప్పు చేసి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని చట్టాలు మనం పెట్టుకున్నాం, అవసరమైనప్పుడు చట్టాలు సవర చేసుకునే హక్కు మనకుంది. దిశ చట్టం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, దానికి ఏం చట్టబద్ధత ఉందా? చట్టబద్ధత లేని చట్టాన్ని తీసుకొచ్చి నిధులు కేటాయించి పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు గురి చేసి మగవాళ్ళని వాళ్ళతో యాప్ డౌన్లోడ్ చేయించారు. అలాంటి దిశ చట్టం గురించి మేమే మాట్లాడట్లా. చట్టాలు ఉన్నాయి, కఠినం చేస్తాం. ఇప్పుడు ఏదైతే నిన్న మీరు క్యాబినెట్ మీటింగ్లో కూడా చూశారు, అది సిబిఐ సిఐడి ఎంక్వైరీకి వెళ్తాం. దాంట్లో ముమ్మాటికి వైసీపీ నాయకుల ఒక పాత్ర ఉంది. అంటే ఆ పాత్ర 5 నెలల్లోనే ఇన్ని వేల టన్నులు అంటే 5 సంవత్సరాలు ఇన్ని లక్షల టన్నులు. కళ్యాణ్ గారి ఉద్దేశం, ఆయన అక్కడికి వెళ్ళడానికి కారణం కొంతమంది ఇంకా మెతగ్గా ఉన్నారు అధికారులు, ఇంకా పిసుకులాట్లు పోలా. వాళ్ళకి నా మెసేజ్ ఇచ్చారు, నేను వెళ్ళాను, నెక్స్ట్ టైం నేను వెళ్లకుండా మీరు వెళ్ళి చెయ్యాలి అన్నది ఆయన తాలూకు ఆలోచన. అంతేగాని ఇక్కడ ఏవి సినిమాలు లేవు, ఏమీ లేవు. ఆయన చెయ్యాల్సిన సినిమా ఆయన చేసుకుంటున్నారు చాలు.
పోర్టులో పనిచేస్తున్న 10,000 మంది కూలీలకు కొట్టారు ఇప్పుడు.
10,000 కూలీలకి ఎలాగ ఉపాధి కల్పించాలంటే మనం ఇక్కడి నుంచి నర్సరీని ఎక్స్పోర్ట్ చేయడము, ప్రాన్ ఎక్స్పోర్ట్ చేయడము, ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడము, లేకపోతే మంచి ఫుడ్ కమ్యూనిటీస్ ఎక్స్పోర్ట్ చేయడం చెయ్యాలి. అంతేగాని గంజాయి ప్రజలకి ఇస్తున్న రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసుకోవడం అన్నది అది ఉపాధి కల్పించడం కాదు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వమే పార్ట్నర్స్ ఇన్ క్రైమ్. ఆ 10,000 మందిని కూడా పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేసేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకేముంది, పాపం పని కోసం వస్తారు, కష్టపడతారు, వాళ్ళకేం తెలుస్తుంది ఇవన్నీ?
సార్, అన్ని లక్షల టన్నుల బియ్యం ఈ రాష్ట్రం మొత్తం నుంచి వెళ్తుంటే 6 నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చెక్ పోస్ట్ పైన?
వాళ్ళని వాడుకోవద్దు. ఆలోచిస్తూ ఉంది. ఇన్ని లక్షల టన్నుల బియ్యం వెళ్తా ఉందంటే ఎంతమంది అధికారులు దీంట్లో పాత్ర ఉందన్నది ఆలోచిస్తూ ఉన్నాం. 5 నెలలంటే ఒక నెలే పట్టుకోవచ్చు. ఈరోజు రాజమండ్రిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి కొన్ని. అధికారులు చెప్తా ఉంటే ఏంటి వీళ్ళందరూ ఈ వ్యాపారంలో ఉన్నారా, మంచి ఇస్త్రీ చొక్కా వేసుకొని వచ్చేస్తున్నారు బయటికి, వీళ్ళందరూ చేస్తున్నారని మాకే అనిపిస్తూ ఉంది. అంటే అనిపిస్తూ ఉన్నా వీళ్ళింత ధైర్యంగా చేయగలుగుతున్నారంటే కొంతమంది అధికారుల యొక్క సహకారం ఉంది. ఆ అధికారుల యొక్క సహకారం ఏంటి, ఎవరు ఏ విధంగా అన్నది తెలుసుకోకుండా మనం చేస్తే అక్కడితో ఆగిపోద్ది. అది కాదు, సిస్టమ్ని ఏ విధంగా వాడుకున్నారన్నది మనకు తెలియాలి. తెలియాలి కాబట్టి ఆయన ఆలోచించి వేచి చూసి తర్వాత మీ ద్వారానే, మీ మీడియా ద్వారానే తెలిసిన అంశాన్ని ఆయన ఇంకా ఇది హై టైం ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఒక నిర్ణయం ఇంకా అడ్డుకట్ట వేయాలని ఆలోచించారే తప్ప అది టైం ఎందుకు ఇచ్చేయమంటే కేవలం పాత్రదారులు ఎవరు, సూత్రాలు పాత్రలు ఎవరు
సార్ వాసు, ఇప్పుడు రోడ్ కమ్
ఇవ్వాలన్న నిర్ణయం తీసుకుందో ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే రేషన్ కార్డు అన్నది ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కూడా ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి. అంటే అది ఒక ఆల్ యాక్సిస్ కార్డు లాగా అనమాట. అలాంటి ఒక రేషన్ కార్డుని గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక సామెత ఉంటుంది, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినా తినేవదు అన్నట్లు వారు ఎలాగైనా ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఏదో ఒక దారిలోని వారికి వచ్చేవి కూడా ఆపేశారు. గత 5 సంవత్సరాలు మీరు గమనించినట్లయితే ఒక్క రేషన్ కార్డు కూడా వైసీపీ వారు ఇవ్వకపోగా ఏదో ఒక షరతు పెట్టి ఏదో ఒక షరతులతో లక్షలాది రేషన్ కార్డుల్ని ప్రజలకి దూరం చేసి, తద్వారా మీరు గమనించాలి, ఈ రేషన్ కార్డులు దూరం చేసి సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందకుండా చేశారు గత వైఎస్ఆర్సీపీ వారు. వారు తెగ పబ్లిసిటీ చేసేవారు. ఎలాగంటే ఇంటికింటికి తెస్తా ఉన్నాం, అది ఇస్తా ఉన్నాం, ఇది ఇస్తా ఉన్నాం అని చెప్తారు. ఇస్తానన్న వాళ్ళు రేషన్ కార్డులు ఎందుకు తీసేశారు? చాలామందికి అర్థం కాల. క్రమేణా రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని అవగాహన చేసుకునే సమయానికి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేసేశారు వైసీపీ వారు. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత 5 నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. 5 నెలల్లోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఈ నెల డిసెంబర్లోనే అర్జీలు పెట్టుకుంటే జనవరిలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు దాంట్లో ఏమైనా సవరణలు ఉన్నా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. కారణం, పేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి, సంక్షేమం అందరికీ అందాలన్న మా తాలూకు సంకల్పం.